వైఎన్సీ న్యూస్ కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు ప్రజాసేవ భావంతో, క్రమశిక్షణతో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్లాలని కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు పేర్కొన్నారు.
స్థానిక సూర్య కళామందిరం నందు బుధవారం శాసనసభ్యులు వనమాడి కొండబాబు అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో శాసనసభ్యులు వనమాడి కొండబాబు, శాసన మండలి సభ్యులు పేరాబత్తుల రాజశేఖరం, నియోజకవర్గ పరిశీలకులు దేశంశెట్టి లక్ష్మీనారాయణ, కాకినాడ సిటీ నియోజకవర్గ town clusters unit division booth కమిటీల చేత ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను పరిరక్షించేందుకు ప్రతి కార్యకర్త నిరంతరం కష్టపడడం జరుగుతుందని, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ నిత్య చైతన్యంతో పార్టీ భవిష్యత్తు కోసం కుటుంబాన్ని వదిలి కూడా పార్టీ అధికారం చేపట్టడం కొరకు నిరంతరం శ్రమించారన్నారు. అనంతరం శాసనమండలి సభ్యులు పేరాబత్తుల రాజశేఖరం మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో పార్టీ కమిటీలు ప్రమాణ స్వీకారోత్సవ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు తెలుగుదేశం పార్టీ గౌరవం కల్పిస్తుందని, నిస్వార్థంగా దీక్షాదతులతో అంకితభావంతో పనిచేసే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని కొనియాడారు. అనంతరం నియోజకవర్గ పరిశీలకులు దేశంశెట్టి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ పండగ వాతావరణంలో కాకినాడ సిటీ నియోజకవర్గం నందు cluster, town, unit, booth, division కమిటీల చేత ప్రమాణ స్వీకారం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు మల్లిపూడి వీరు, మాజీ మేయర్ సుంకర పావని తిరుమల కుమార్, నృసింహదేవర విశ్వనాథం, గ్రంథి నారాయణరావు, కొండమూడి సత్యనారాయణ, గదల సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి సచివాలయాలు ఉన్నాయి. రేపు నుంచి మీకు అందరు కూడా సచివాలయాలే మీ ఆఫీసులను కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. అక్కడి నుంచి పెన్షన్లు వాళ్ళతో పాటు ఇస్తారు. అక్కడి నుంచి ఏ కార్యక్రమం చేసినా వాళ్ళతో పాటు మీరు కలిసి పనిచేస్తారు. ఈరోజు వారితోనే ప్రతి ఇంటికి వెళ్తారు, వారితోనే ప్రతి కార్యక్రమం చేస్తారు. అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళడానికి మీకు కూడా ఆఫీసులు వచ్చాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది నా ఆలోచన కాదు. ఈ రోజున ఈరోజు మన పార్టీ ఈరోజు మీ పెద్ద గౌరవాన్ని ఇచ్చింది. గతంలో పదవులు ఇచ్చేసి ఏది ఇచ్చారో అనిపించుకున్నారు, ఏదో పని చేస్తారులే అనుకున్నారు. అలా కాదు, పదవితో పాటు గౌరవం పెంచిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గౌరవం పెంచింది ఈ రోజున. రేపు మీరు పనిచేసే విధానంలో ఈరోజు చాలా మంది, నేను అదే ఇందాక కూడా చెప్పాను, కొంతమంది బాగా పని చేసుకోగలుగుతున్నారు, కొంతమంది చేసుకోలేకపోతున్నారు, అంతే తప్ప ఏం కాదు. మనం కూడా చేసే వాళ్ళకి చేయని వాళ్ళు కూడా ఒక రెండు మూడు సార్లు చెప్పగలుగుతాం, ఇలా చేసుకో అలా చేసుకో అని. మరీ చేయలేనప్పుడు చేసేవాడికే ప్రోత్సహిస్తాం తప్ప చేయలేని ప్రోత్సహించలేము కాదా? మీరు ఆలోచించండి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మీ అందరూ కూడా.
నాయకత్వాన్ని పెంచుకోవడానికి ఒక గొప్ప అవకాశం. ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం సచివాలయ ఉద్యోగస్తులు కూడా, మీరు వాళ్ళు కలిసి పెన్షన్ ఇవ్వండి, మీరు వాళ్ళు కలిసి ప్రతి పని చేయండి. ఈరోజు పెద్ద గౌరవం పెరుగుతుంది మీకు అనుకునే సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ప్రమాణ స్వీకారానికి, ఈరోజు ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్సీ రాజశేఖర్ గారిని, మన లక్ష్మీనారాయణ గారిని, మన మేయర్ గారు, ఇంకా చాలామంది నాయకులు కార్యకర్తలు వచ్చారు, మీరందరూ వచ్చారు. దీన్ని ఒక పండగ వాతావరణం విజయవంతం చేసినటువంటి నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా నా తరఫున, మన అధ్యక్షుడు నారా చంద్రబాబు గారి తరఫున, లోకేష్ గారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, అందరికీ నమస్కారం.